అక్కడ అడవుల్లో నరమాంస భక్షకులు ఉన్నారు. వాళ్ళకి సువార్త ప్రకటించడానికి తీర్మానించుకుని క్రీస్తు కొరకు వారిని ఎలాగైనా రక్షించాలి, వాళ్ళకి సువార్త ప్రకటించాలని ఒక ప్రగాఢమైన దీక్ష చేబూని వారి కుటుంబంతో సహా అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు అతనికి ఎదురైన పరిస్థితులు ఎలా ఉన్నాయి చూడండి. చూడండి, వారు వెళ్ళిన అడవి ప్రాంతంలో నరమాంస భక్షకులు ఉన్నారు. వాళ్ళ దగ్గర సువార్తకు వెళుతున్నప్పుడు జరిగిన విషయం ఎలా ఉంది. ఏమంటే వీరంతా భయంకరమైన నరమాంస భక్షకులు. కానీ పరంజ్యోతి గారు మరియు తన యొక్క భార్య శాంతి వారి కుటుంబంతో సహా వాళ్ళకి సేవ చేయాలని, యేసుక్రీస్తుని వాళ్ళకి తెలియజేయాలని అక్కడికి వెళ్ళారు.
హలో హలో
ఏమంటే అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి చూడండి.
మైక్ ఇదిగో. ప్రభువా, ఈ ప్రాంతాన్ని నీ కొరకు రక్షించాలి. నీ ప్రేమను, నీ సువార్తను ఈ ప్రాంతంలో నేను చాటాలి. సహాయం చేయండి అయ్యా.
ఎవరయ్యా మీరు? ఈ ప్రాంతానికి కొత్తగా కనిపిస్తున్నారా? ఈ ప్రాంతం అంత మంచిది కాదు. భయంకరమైన ప్రదేశం, నరమాంసాన్ని తినే ప- భక్షకులు ఉండే ప్రదేశం ఇది. పొ- పోండి. ఏ బతికి మీద ఆశ లేదా? ఆడబిడ్డలు వేసుకుని సంకలేసుకుని బయలుదేరారు. పోండి పోండి.
ఏమండి, ఇది చాలా భయంకరమైన ప్రదేశంలాగా ఉందండి. మనం ఇక్కడే పరిచర్య చేయాలా?
అవును శాంతి, మనకి దేవుడు ఈ ప్రదేశాన్నే చూపించాడు. ఇక్కడ ప్రజలకి దేవుని ప్రేమ, దేవుని సువార్త ఎంతో అవసరం. మనము బ్రతికినా దేవుని కోసం బ- బతుకుతున్నాం, చనిపోయినా ఆనందంగా దేవుని కోసం చనిపోదాం. ఏది ఏమైనా ఈ యొక్క పరిచర్యను ఆపకుండా ముందుకు వెళదాం. మీరు ఇక్కడే ఉండండి, నేను అలా వెళ్ళి ఎవరైనా కనపడతారేమో చూసి వస్తాను.
అక్కోయ్, ఇక్కడ భయంకరమైన నరమాంస భక్షకులు మనుషులను చంపుకుని తినేస్తారంట. అయ్యో బాబోయ్, అక్కడికి వెళ్ళొద్దక్క.
అయ్యో బాబోయ్, అక్కడికైతే నేను రానక్క.
మీరు అలా ఉండండి, మీరు భయపడి నన్ను భయపెట్టకండి. మన దేవుడు మనకు అన్ని భయం కలిగిన భయములన్నింటిలో నుండి తప్పించేవాడు.
యా పాస్టమ్ గారు ఇంట్లో తన కుటుంబంతో ప్రార్థన చేస్తున్నారు. ఆ పరంజ్యోతి సువార్థికుడు ఆ నరమాంస భక్షకులు ఎక్కడున్నారో తెలుసుకుని వారికి సువార్త ప్రకటించాలని వారి దగ్గరికి వెళ్ళాడండి.
మీరు అక్కడే ఉండి ఇద్దరు ఇటే. ఎవరో కనపడటం లేదేంటి? అయ్యా, నేను దేవుని సేవకుని, మీకు సువార్త చెప్పడానికి వచ్చాను. ఈ ఆహారం తినండి, ఈ ఆహారం తినండి. నేను దేవుని సేవకుని, మీకు సువార్త చెప్పడానికి వచ్చాను, ఇలా రండి.
అలా ప్రతిరోజు వెళ్తున్నాడు ఆయన. ఎలాగైనా వారిని చేరుకోవాలి, వారికి ఏదో తినడానికైనా ఇచ్చి కనీసం వాళ్ళని తీసుకురావాలని. ఒకరోజు ఎలాగైనా సువార్త ప్రకటించాలని తీర్మానం తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు ఆయన.
ఈ దినము ఏ విధముగానైనా ఆ యొక్క నరమాంస పక్షులతో మాట్లాడాలి. బాబు ఎలా రండి, మాట్ మీతో మాట్లాడాలి.
Lights off, lights off, lights off, lights. ఏమండి, ఆ సువార్తికుడు పరంజ్యోతి గారు ఆ నరమాంస భక్షకుల మధ్యకి సువార్త చేయడానికి వెళ్ళి అక్కడే వాళ్ళ ముందే చనిపోయాడు. వాళ్ళ ఇష్టానుసారంగా అతన్ని అక్కడే చంపి తినేశారు. కానీ తర్వాత వారి కుటుంబం ఆ వార్త విని దుఃఖంలోనికి వెళ్ళిపోయారండి.
అక్క, అక్క, జరిగిపోయింది అక్క. ఏం జరుగుతుందని అనుకున్నావు?
ఏం జరిగింది?
నాకు
ఏం జరిగిందో చెప్పండి.
అక్క అక్క చంపేశారు.
అయ్యో దేవా, ఎప్పుడు సేవ సేవ అని ఆయన పరిచర్యలో ఉండేవారు. ఈ పరిచర్యలో నన్ను ఒంటరి దాన్ని చేసి మీరు మహిమలోకి వెళ్ళిపోయారా?
నా మాట వినక్క, మనం వెళ్ళిపోదాము, లేకపోతే మనల్ని కూడా చంపుకు తినేస్తారక్క. వెళ్ళిపోదాం పదక్క.
అక్క, మనం దేవుని సేవ చేద్దాం, కానీ అన్నీ బాగుండి మనుషుల మధ్యన మనం సేవ చేద్దాం అక్క. ఇప్పటికైనా మించిపోయింది లేదక్క, మనమైనా బ్రతుకుందాం అక్క. అన్నని ఆ నరమాంస మనుషులు చంపుకు తినేసరికి కదక్క, మనం వెళ్ళిపోదాం రా అక్క, వెళ్ళిపోదాము.
లేదు లేదు, ఏనాడైతే దేవుని పరిచర్యలో ఉండాలని మిషనరీలుగా ఈ ప్రాంతకు వచ్చామో ఆనాడే మేము చచ్చిపోయాము. ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి క్రీస్తుని ప్రకటించడం వలన అనేక మంది రక్షింపబడ్డారు. అందులో మేము కూడా ఉన్నాము. అలాంటిది చావు మా దగ్గరకు వచ్చేసరికి మేము భయపడి వెళ్ళిపోతామా? లేదు లేదు, నా భర్త ఎక్కడైతే చంపబడ్డాడో, నా భర్త రక్తం ఎక్కడైతే చిందింపబడిందో, ఏ నరమాంస భక్షకులు నా భర్త రక్తంని చూసి ఆయన మాంసాన్ని తిన్నారో ఆ ప్రజల మధ్యలోనే నేను దేవుని పరిచయం చేస్తాను, వారిని దేవుని కొరకు మారుస్తాను.
సరే అక్క, మేము కూడా నీతోనే ఉంటాం అక్క.
అవునక్క, మన ముగ్గురము కలిసి ఈ ప్రాంతంలో పరిచర్య చేద్దామక్క.
బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు మేలు, ఆయన మహిమలోకి వెళ్తాను. అంతేగాని ఈ ప్రాంతంని విడిచిపెట్టి వెళ్ళేదే లేదు.
అక్క, ఎవరో వస్తున్నారక్క, శబ్దాలు వినబడుతున్నాయి. వాళ్ళకి మనం ఇక్కడ ఉన్నామని తెలిసిపోయినట్టుంది అక్క. వెళ్ళిపోదాం అక్క.
అవునక్క, వచ్చేస్తున్నారక్క. అయ్యో వెళ్ళిపోదామక్క.
మీరు మీరు లో మీరు లోపలికి వెళ్ళండి, నా గురించి ప్రార్థన చేయండి. మీరు లోపలికి వెళ్ళి నా గురించి ప్రార్థన చేయండి.
అలాగేనక్క, ఉంటే మన ముగ్గురము కలిసి మేము ప్రార్థన చేసి దేవుని నామం.
ప్రార్థన చేయండి. మీరు లోపలికి వెళ్ళి ప్రార్థన చేయండి. దేవుని గొప్ప కార్యం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. మనం మాట్లాడితే మారేది కాదు, దేవుడే ఆ కార్యం చేయాలి. దేవా, ఈ నరమాంస భక్షకుల్ని మీరే మార్చాలి. దేవా, నా భర్తని భక్షించిన ఈ మనుషుల్ని మార్చగల సమర్థుడిని ఒక్కడవే. నా వల్ల అయితే అసాధ్యము. నీవే గొప్ప కార్యము చేయండి నాయనా. నీకు సాధ్యమైనది లేదు నాయనా. మీరు దర్శించండి. మేము భయముతో ఉన్నాము, కానీ నువ్వు మాకు భయము, మా భయములో నువ్వు మాకు శక్తిని కలుగ చేసేవాడవు తండ్రి.
నా కుమార్తె, భయపడకు, నేను నీకు తోడై ఉండేదను. నిబ్బరం కలిగి ధైర్యము తెచ్చుకో. నేడు నేను చేయబోవు మహిమను చూచెదవు. ఆగిపోక సాగిపో సహోదరి.
దేవా, రూతు, ఎస్తేరు, వీరికి ఏమైనా ఆహారం తీసుకురండి.
ఎనలేని పాప కోపమున
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
ఏమండి?
పరంజ్యోతి గారు చనిపోయిన తన సతీమణి పాస్వామి గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించింది. దేవుడు గొప్ప కార్యం చేశాడు. వాళ్ళ హృదయాల్ని మార్చాడు, వాళ్ళ జీవితాన్ని మార్చాడు.
రాజేష్ లల్లి.
అనేక మంది తమ బ్రతుకులు మార్చుకున్నారు. ఆ నరమాంస పక్షుల కొండ జాతిలో ఉన్న వారంతా మారారు, దేవుని అంగీకరించారు. ఏ ఆశయంతో అయితే ఆ ముగ్గురు యవనస్తులు వెళ్ళారో వారి యొక్క ఆశ నెరవేరింది. ఆ విషయాన్ని ఆ యొక్క యవనస్తులతో పంచుకుంటున్నారు.
Praise Lord.
ఏమిటి నా సోదరుడు పరంజ్యోతి, పరంజ్యోతి అంత సాక్షి అయిపోయాడు దేవుని కోసం. అమ్మా ఏమి సేవ చేసావమ్మా, ఏమి సేవ చేసావమ్మా. నీ త్యాగం, ఆ పరంజ్యోతి త్యాగం, మీ సేవా స్మృతి చూస్తుంటే నా ఒళ్ళు గగన పుడిచిపోతుంది. నేను కూడా దేవుని కోసం మరణించాలి, నేను కూడా ప్రభువు కోసం చావైనా సరే అనేక మందిని మార్చాలి అనే తపన నాలో పెరిగిపోతూ ఉంది. ఇలాంటి అనేక మంది దేవుని కొరకు సంపాదించాలనే తపన నాలో పెరిగిపోతుంది. ఆమేన్. చాలా సంతోషం అమ్మా. పరంజ్యోతి గారు మా మధ్యకి లేకపోయినప్పటికీ మీరు చేసిన గొప్ప పరిచర్య నిజంగా మాకెంతో స్ఫూర్తిదాయకం. నిజంగా అనేక కుటుంబాలు ఈ విధంగా దేవుని కొరకు పరిచర్య చేస్తున్నాయి. చాలా సంతోషం.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.